అందరికీ నమస్కారం. ఈరోజు మనకి పత్తి చూద్దాం. మా ఆశాలు పెట్టినాక పత్తి చూడండి అంతా తెంపుతున్నాం ఈరోజు. ఎందుకంటే వర్షం రావడం వల్ల కుళ్ళిపోయింది పత్తి అంతా. చూడండి, చెంచులాగా తీసుకుంటాము 2 సార్లు పెట్టుకొని అంతా పత్తి అలా కుళ్ళిపోయిందన్న. కానీ రైతు వర్షం రావడం వల్ల అంత కుళ్ళిపోయి అంతా నల్లగా అయ్యి పురుగు పడి చాలా ఇబ్బంది అన్న. ఎందుకంటే లాస్ అయింది అంతా. చూడండి అక్కడ తెంపుతున్నా నేనైతే మీకు ఇక చూపించాలని ఆ రోజు అయితే తెప్పించినాక మరీ ఈరోజు అంతా తెంపుకొని ఒక దగ్గర వేసుకొని ఏరుకుంటున్నాం పత్తి. ఇట్లయితే సాగదని మనము స్వయంగా మన ఇంట్లో వాళ్ళకి తెంపుకొని ఇంటి దగ్గరకు వేసుకొని ఒక దగ్గర తెంపుకుంటాము. ఇట్లా తిగిన కూలీలకు రావటం లేదు, వాళ్ళకి సరిపోతుంది 300 కూలి ఉందన్న. అందుకోసం మేమే కష్టపడి తెంపుకొని వాళ్ళ ఏరియాకైతే పెడతాం. చూడండి పొలం అంతా అయిపోయింది ఒక ఎకరన్నర. ఏం చేస్తాం మళ్ళీ ఇక్కడ చూడండి, మనం ఒక దగ్గర ఆరేసుకున్నాము. ఆరేసుకుంటే మనకి బాగా రావడం వస్తుంది. చూడండి ఎంత అయినా నల్లగా అయిపోయింది చూడండి. ఇక అంతా ఆరేసుకున్నాం చూడండి, ఎంత నల్లగా పత్తి అనేది ఇంత విధంగా అయింది. ప్రతి ఒక్కరు పొలం ఇట్లా అయితే కామెంట్ చేయండి. చూడండి అలా చూడండి, నేను పిసుకుతానుగా ఇప్పుడు అవుతుంది, నల్లగా అయింది పత్తి. ప్రతి ఒక్కరు పొలం ఇట్లా అయింటే తెంపుకొని ఒక దగ్గర వేసుకొని అని కోరుతున్నాను. ఇలాగ మా పొలం అయితే ఇట్లా అయింది, మీకు చాలా ఇబ్బంది, కూలీలకు పెట్టాక సరిపోతుంది. అందుకోసం మా పొలం ఇట్లా ఇది ఇబ్బంది పడిందాక మీకోసం చెప్తున్నాను. ప్రతి ఒక్కరు అయితే చేయండి. ఇడిమిన తర్వాత పొలం అయితే ఇట్లా ఉంటుంది మనకైతే. చూడండి అక్కడ చూడండి, అక్కడ నల్లగా ఎంత అయింది, అంతా డ్యామేజ్ అయింది అంత పత్తి. ఇటు అయితే వస్తే 3000 4000 అడుగుతారు. ఎంత కష్టపడితే కూడా అంతే. ఇక ఫస్ట్కి అయితే ఎంత ఇడిపించినాము ఇట్లా ఉంది, మనకైతే పర్లేదు. మరి గొగ్గి అంటారు దాన్ని, తెల్ల పత్తి దానికి అక్కడ చూడండి నేను తీసుకున్నాను ఇప్పుడు అవి గొగ్గి పత్తి అంటారు. ఏం చేస్తాం మళ్ళీ అంతా పురుగు తిని ఎంత నష్టం వల్ల నష్టపోయింది అయిపోయింది. చాలా కష్టపడినాము చూడండి, ఎంత ఆరేసుకున్నాం మనమైతే. మనకి చాలా ఇబ్బంది అయిపోయింది. ఈ పొలంలో పత్తి వద్దు అనిపిస్తుంది, ఎంత కష్టపడినాము చూడండి. ఇక ఎంత నల్లగా అయింది చేతిలో పట్టి చూడండి, ఎంత నల్లగా అయింది. పిసికితే చూడు ఏమేం పత్తి లేదు, ఒక అంతా పురుగు తిని వర్షం రావడం వల్ల కాయకి అంతా కుళ్ళిపోయింది అనమాట. వర్షం రావడం వల్ల ఒక వారం వచ్చే పర్లేదు, రోజు పెట్టుకుంటే ఎంత పోతుంది పొలం అంతా. ఏం.